ప్రతి మగాడి విజయం వెనక ఓ లేడీ ఉంటుందంటారు, కానీ నా ప్రతి కష్టం వెనక నువ్వు నీ ఫ్యామిలీ మొత్తం ఉన్నారు. హలో, వరంగల్ దాటాను సార్.
ఎక్కడున్నావురా? ఓకే, అయితే నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను. నిన్ను వాళ్ళ దగ్గర నుంచి రక్షించడానికి నాకు రూట్ దొరికింది.
ఏంటి సార్ అది?
అక్కడ నాకు ఫ్రెండ్ ఉన్నాడు, పేరు ఖాన్. చిన్నప్పటి నుంచి వాడు నా ఫ్యాన్. ఒకే కోడి పెట్టిన రెండు గుడ్లు, ఒకటి పగిలి ఆమ్లెట్ అయితే రెండోది పగిలి పిల్లైనట్టు ఒకే స్కూల్లో చదువుకున్న మా ఇద్దరిలో నేను ఇంజనీర్ అయ్యాను, వాడు రౌడీ షీటర్ అయ్యాడు. నువ్వు వాడి దగ్గరికి వెళ్తే ఈ బ్రదర్స్ నీ దగ్గరికి రారు. ఓకే?
నువ్వు మా బాలారాజు గారి దోస్తు అయితే మాకు బి దోస్తు. ఆ గలే మిలావ్.
గలీజ్ స్మెల్ వస్తుంటే గలేమిల్ అంటాడేంటి?
అరే చెప్పు తమ్మి, ఏం తీసుకుంటావు? పెప్పు షీనా, తమ్ము షప్ప, కొకకి కోలానా.
నాకే కోలా వద్దు, నా గోల వినండి చాలు.
ఇందాంలే తమ్మి, నీ పని ఖతమైనట్లే. ముందు మా బాలరాజు గాని కథలు చెప్పు.
వాడేమన్నా పెద్ద సూపర్ ఫిగర్ వాడి గురించి చెప్పడానికి?
నీకొక్క సంగతి చెప్తా. ఆ పొట్టోడు నేను ఒకే కోడి పెట్టిన రెండు గుడ్ల లాంటోళ్ళం.
తెలుసు సార్, ఆయన కోడిపిల్ల అయితే మీరు ఆమ్లెట్.
వాడు అదే చెప్పిన, మాది పండక్కి వాడికి హలీం పంపిస్తే వాడి పండక్కి మాకు హల్వా పంపిస్తా. రిలేషన్ తమ్మి. ఇంతకీ ఏ పని మీద దొలినా నిన్ను?
అది మీరు ఒకరికి వార్నింగ్ ఇవ్వాలి సార్.
అరే వార్నింగ్ ఏంటి తమ్మి, ఏకంగా సంపేస్తా. సంపేసి మా బాలరాజ్ గాని రుణం తీర్చుకుంటా.
వద్దు సార్, వార్నింగ్ ఇస్తే చాలు.
నై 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 లేదు తమ్మి, మా బాలరాజ్ కోసం మర్డర్ చేసి మాకి ఫ్రెండ్షిప్ కి అంకితం ఇస్తా.
మీ ఫ్రెండ్షిప్కి హ్యాట్స్ ఆఫ్, కానీ వార్నింగ్ ఇస్తే చాలు సార్.
సరే గట్లనే చేస్తా గాని ఎవ్వడు వాడు?
అది
ఎవ్వడు వాడు?
జాగర్లమూడి జానకి రామయ్య.
మళ్ళా బోల్.
అదే సార్, వరంగల్ అందరూ జేజే అంటారు కదా.
జేజే.
కాన్బాయ్, కాన్బాయ్, కాన్బాయ్.
అరే తమ్మి,
మీరేంటి బాయ్ నా కాళ్ళ దగ్గర?
నిజం చెప్పు భయ్, నన్ను చంపనీకి ఎవరో ప్లాన్ చేసి నిన్ను పంపలేదు కదా.
అదేంటి బాయ్?
ఆయన పేరు వింటేనే భయంతో వణుకు పుడుతున్నది. జేజే అంటే ఎవరో తెలుసా?
తన అన్యాయాలతో ప్రజల్ని వణికిస్తున్న రుద్రారెడ్డికి ఎదురు తిరిగిన ఒకే ఒక్కడు జానకి రామయ్య. క్రూరుడైన రుద్రారెడ్డి పెద్ద కొడుకును చంపి జైలుకెళ్లిన జేజే రిలీజ్ అయిన రోజది.
రా జానకి రామయ్య రా, నా చేతుల్లో నువ్వు చచ్చే ఈ రోజు కోసమే సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాను.
రేయ్, ఇన్నాళ్ళు నాకు భయపడి ఎక్కడ దాక్కున్నారా?
భయపడి పారిపోవటానికి వాళ్ళు నీ పిల్లలు కాదు, నా పిల్లలురా.
నీ చావు కళ్ళార చూసి చావడానికే వచ్చినట్టున్నారా?
నిన్ను చంపుతారంట నాయనా, నరికైన కొడుకుల్ని.
జానకి రామయ్య ప్రాణభిక్షతో ఊరొదిలిపోయిన రుద్రారెడ్డి కొడుకు ఏమైనాడో ఎక్కడున్నాడో ఇప్పటికీ తెలియదు. నువ్వు వీడికొచ్చిన సంగతి కూడా వాళ్ళకు చెప్ప, తెలిస్తే నన్ను చంపేస్తారు. తమ్మి, చిన్న హెల్ప్, ఆ పుట్టి బాలరాజ్ గారికి నాకు ఫ్రెండ్షిప్ కట్టు. వాడు నాకు ఫోన్ చేస్తే వాని పీక కట్టు.
నీకేం పర్లేదు సుబ్బు.
ఏమైందిరా? ఎవర్రాడు మనల్ని బెదిరిస్తాడా? నువ్వు ముందు ముసుగు తీరా వెదవా. ఇదిగో, నువ్వు అలా ముసుగేసుకుంటే మన చరిత్రగా ముసుగేసినట్టు. నా కళ్ళలో సూటిగా చూడు, సింహం పోలికలు కనపట్లా?
బొక్కేం కాదు.
డే, కుడి చేత్తో నేను కత్తి పట్టుకుని 500 ఆపరేషన్ చేశాను. ఎడం చేత్తో నా మేనడు కోసం ఆఫ్టర్ ఆల్ మర్డర్ చేయలేనా?
మీరు మీ మేనల్లుడి కోసం మర్డర్ చేస్తే వాళ్ళ చెల్లెళ్ళ కోసం కూనీలు చేస్తారు. 3 ఇడియట్స్ అక్కడ.
డే, వాడికి రౌడీజం తెలిస్తే నాకు రాజకీయం తెలుసురా. వాడు వరంగల్లో పలుకుబడి ఉంటే నాకు స్టేట్ అంతా పలుకుబడి ఉంది. ఎవరుకుంటున్నాడు రా వాడు? ఒంటి చేత్తో ఎలుగుబంటిని మట్టి కరిపించిన వేటగాండ్రా నేను. చెప్పవేంటే?
అవునరా, పెళ్ళైన కొత్తలో మీ మావయ్య ఒకేసారి 5 కంచాలు అన్నం తినేవారు తెలుసా?
అదేంటే నా వీరత్వం గురించి చెప్పవే అంటే తిన్న కంచాల గురించి చెప్తావేంటే? అల్లుడు, వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేయి, వాళ్ళ మ్యాటర్ ఏంటో తెలిచేస్తాను.
నువ్వు చెప్పేంత వరకు మన ఇంటి పేరు డేరింగ్ అండ్ డాషింగ్ అని నాకు తెలియదు మామయ్య.
మన బ్యాక్గ్రౌండ్ చూసి వాళ్ళు భయపడాలి కానీ వాళ్ళని చూసి నువ్వు బెడ్డెక్కుతావేంట్రా? అసలు భయం అంటే ఏమిటో, దాని పవర్ ఎలా ఉంటుందో వాళ్ళకి రుచి చూపిస్తాను, నువ్వు రా.
యుద్ధానికి వెళ్తున్నట్టు డ్రెస్ ఏంటి మామయ్య?
మన పవర్ తెలియటానికి డ్రెస్ వేసుకొచ్చాను, మన పలుకుబడి తెలియటానికి హోమ్ మినిస్టర్ పిలిచాను. అట్మాస్ఫియర్.
మామయ్య వాళ్ళు వస్తున్నారు.
పెద్ద రౌడీలు గుండాలన్నావు, గన్నులు పట్టుకొస్తారనుకుంటే గులాబీలు పట్టుకొచ్చారేటి?
వాళ్ళు ముందు పావురాలాగా వస్తారు, ఆ తర్వాతే పాముల్లా మారిపోతారు.
వాళ్ళు ఆడించే ఫ్లూట్ మన దగ్గర ఉంది కదా, నువ్వేం భయపడమాక.
హలో బా, నమస్తే. మిలిటరీలో గన్ను పట్టుకున్నంత పవర్ఫుల్ గా నా చేయి పట్టుకుంటే ఎట్లా?
బార్డర్లా పాకిస్తాన్ వాళ్ళని ఎంతమంది నలిపేసిండో. నమస్తే.
నా చేయి నలిపేస్తా నన్ను పవర్ఫుల్ అంటాడేంటి?
కూర్చోండి.
అన్నయ్య,
నీ సూట్ బాగుంది బా. కళామందిర్ ఓపెనింగ్ వచ్చిన కొత్త హీరోలా ఎలా రెడీ వచ్చావేంటి? పైగా అదో సిగ్గోటి. అమ్మయ్యా, కనీసం మేనర్స్ తెలియదు మీ ఫ్యామిలీకి.
మీ వైద్య వృత్తి ఎలా ఉంది?
అది బాగానే ఉందండి.
అవునులే, కుడి చేత్తో కత్తి పట్టుకుని 500 ఆపరేషన్ చేసిన వాళ్ళు మిమ్మల్ని వేరే అడగాల. మొన్న ఆగస్టు 24 మీ పుట్టినరోజున స్వయంగా వచ్చి శుభాకాంక్షలు చెబుదాం అనుకున్నాను. కాకపోతే పెళ్లికి ముందు వస్తే బాగోదని రాలేదు. మీ మేనల్లుడిని మీలాగే చాలా క్రమశిక్షణతో పెంచారు. చేతులతో తినే చోట కత్తులు పెడతారు, వీటికేమో పదునుండదు.
బాబు ఇది తీసుకో.
ఇవి మంచిగున్నాయి.
నువ్వు బెండవకు మామ, బెండవకు.
నాకు భయం వేసేస్తుందిరా బాబు.
ఇది బాగుంది. ఏంటి మీకు తగ్గట్లేదా? మీకు కూడా కావాలా?
మిల్ట్ రోడే కదా బాబు, తలిగిచ్చేసాడులే నువ్వు గాని.
రండి హోమ్ మినిస్టర్ గారు. మినిస్టర్ గారు మనకు బాగా క్లోజ్ అండి. మనం బిల్డప్ కోసం పిలిస్తే వాళ్ళకు ముద్దులు పెట్టేస్తున్నాడు ఏంటి?
నమస్కారం సార్.
ఏంది మినిస్టర్ ఇలా వచ్చినావు?
ఆనందరావు ఏదో పని ఉందంటేను.
అబ్బాయి ఏం లేదు, ఊరనే పిలిచాను.
పర్లే పర్లే, ఏదైనా ఉంటే చెప్పు.
కూర్చోండి. అబ్బాయి ఏం లేదండి, వచ్చిన పని అయిపోయిందండి.
ఈయనెవరనుకుంటున్నారు?
ఎవరు?
నా రాజకీయ గురువు. ఉంటానయ్యా.
మంచి టైంకి వచ్చినావు, తినేసిపో.
ఆ మాట అన్నందుకే నాకెంతో భాగ్యమయ్యా. వెళ్ళొస్తానయ్యా.
సర్లే మంచిది.
నువ్వు బెండవకు మామ, బెండవకు.
డాక్టర్గా మంచి రాబడే కాదు, సమాజంలో మంచి పలుకుబడి కూడా ఉందే. చెప్పండి, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం?
అప్పుడే పెళ్ళేంటండి, అమ్మాయి చదువు పూర్తి కాకుండా.
ఏమ్మా, ఆనందరావు గారు నువ్వు 14వ ఏటే కదా పెళ్లి చేసుకున్నావు.
మా పెళ్లి గురించి ఈయనకెలా తెలిసింది?
పెళ్లికి ముందు నాకున్న చిన్న పేరు కూడా తెలుసుకున్నాడేమో.
వాళ్ళిద్దరే ఇష్టపడుతున్నారు, తొందరగా పెళ్లి చేస్తే మనందరికీ మంచిది.
అది కాదండి.
చూడమ్మా, మా ఇంటికి మీ ఇంటికి నువ్వే ఆడపడుచువి. ఈ పెళ్లి నీ చేతుల మీదుగా జరిగితే బాగుంటుంది. మంచి ముహూర్తం చూసి లగ్గం పెట్టుకుందాం. ఏమంటారు ఆనందరావు గారు?
మీ మాట నా మాట అండి.
నువ్వు బెండవకు మామ.
వెండి ఏంటారు బాబు, మొత్తం నీరంతా తీసేసాడు.
డేరింగ్ అన్నావు, డాషింగ్ అన్నావు, తాండ్ర పాపరాలు తొడగొట్టు, నరసింహనాయుడులాగా నరికేస్తాను, బెండపరం లెవెల్ బెండైపోయే వాళ్ళ ముందు చివరికి నా కొంప ముంచావు.
ఒరే ఒరే ఒరే, వాళ్ళు నన్ను చూడగానే నా డేట్ ఆఫ్ బర్త్ చెప్పారా. నేను ఎక్కువ మాట్లాడాను అనుకో నా డెత్ డేట్ చెప్పేటట్టు ఉన్నారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు చెప్పరా?
నాకు ఇంకేం చెప్పొద్దు నువ్వు.
అది కాదురా, మీ అమ్మ నాన్న పోతూ పోతూ నిన్ను మా చేతిలో పెట్టారురా. ఇప్పుడేమో మా ప్రాణాలు నీ చేతిలో ఉన్నాయి. నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు అనుకో, హోల్సేల్ గా మన ముగ్గురు ప్రాణాలు పోతాయిరా బాబు. బాబు బాబు.
అవును బాబు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అమ్మాయి కుందనపు బొమ్మలా ఉంది. ఇన్ని సంవత్సరాలుగా మీ మావయ్య వెతికితే దొరకని సంబంధం ఎదురొచ్చినట్టు అనిపిస్తుంది.
మామయ్య, ఎన్నాళ్ళ నుంచో మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను మధుని ప్రేమించాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను.
ఈ విషయం నాకు ఎప్పుడు చెప్పలేదేట్రా?
చెప్దాం అనుకున్నాను, ఈ లోపల వీళ్ళు తగులుకున్నారు నన్ను.
అయ్య బాబాయ్, ఏంట్రా స్పీడు? పోలీసులు పట్టు తప్పుతారా బాబు? ఎదర సిగ్నల్స్ ఉన్నారా? అది కెమెరాలో ఉంటారా బాబు? వెళ్ళకపోయారు బాబు. అరే
కెమెరా. సెప్టెంబర్ 2వ తారీఖు రాత్రి మీ పబ్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయిన సీడీ నాకు కావాలి. ప్లీజ్ సార్, అది నా లైఫ్కి సంబంధించింది. Thank you.
చెల్లె పెళ్లి ఫిక్స్ అయినందుకు మస్తు ఖుషిగా ఉందిరా.
అవునా?
మన చెల్లెమ్మ పెళ్ళంటే ఈ జిల్లాలో పండగ లెక్క జరగాలే, 10 తరాలు యాదుండాలే. ఈ జేజే ఇంట్లో పెండ్లంటే జేజమ్మలు కూడా జేజేలు పలకాలి.
రా బావా. ఎవడరా మీకు బావా? మీ చీప్ ప్లాన్ తో బ్లాక్ మెయిల్ చేసి పెళ్లి చేద్దాం అనుకున్నారు. మీ మాస్టర్ ప్లాన్ మొత్తం ఈ సీడీలో ఉంది, చూసి ఎంజాయ్ చేయండి.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్, నేను మాట్లాడేటప్పుడు నేను మాత్రమే మాట్లాడాలి. కాదని మీరు మాట్లాడితే ఏటీవీ, ఈటీవీ, మా టీవీ, ఎన్టీవీ మీ చెల్లెలకి, మీ ఊర్లో వాళ్ళకి, ఫైనల్కి మీ బాబుకి, సారీ మీ పెద్దానికి ఇదే ఎఫెక్ట్ లో సీడీ వెళ్తుంది. Be careful. Last but not least, మీ చెల్లెని నేను పెళ్లి చేసుకోను. ఏం పీక్కుంటారో మీరే డిసైడ్ చేసుకోండి.
బాపు.
రే దుర్గా, పెళ్లి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి? నా కూతురు పెళ్లి చూడాలని తొందరగా ఉందిరా.
అట్లనే బాపు.